అందరికీ నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీరు ఏదైనా కోరుకుంటే అది తప్పకుండా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను లాస్ట్ ఇయరు జనవరి ఫస్ట్కి నేను వేదాద్రి గుడికి వెళ్ళామన్నమాట. మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాను. మా అమ్మాయికి అనిపించిందండి, ఇట్లాగే యూట్యూబ్ ఛానల్లో చూసి ఎక్కడ మా అమ్మాయి మా చిన్నమ్మాయి ఎప్పుడు ఏది కోరుకోదు, అలా వేదాద్రికి తీసుకెళ్ళమని కోరుకుందనమాట. అందుకని తీసుకెళ్ళాను. జనవరి ఫస్ట్ అక్కడ సెలబ్రేట్ చేసుకున్నామండి. అంటే గుడికి వెళ్ళి దండం పెట్టుకొని అట్లాగా మా సంవత్సరం అలా మొదలయ్యింది. మొదలైతే కనుక అక్కడికి వెళ్ళినాక కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతాయండి. అందుకని నేను కూడా కోరుకున్నాను అనమాట. ఫస్ట్ వెళ్ళినప్పుడు ఒక కోరిక కోరుకున్నాను. తర్వాత అప్పుడు మా వారు రాలేదండి. ఎప్పుడు జనవరి ఫస్ట్కి చిన్న తిరుపతి వెళ్తారు ఆయన. అప్పుడేమో రెండోసారి నేను కూడా వెళ్తాను, ఇట్లా చేతులు తిరుగుతున్నాయి, కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి అని చెప్తున్నావు కదా, నేను కూడా చూస్తానంటే అప్పుడు మా వారు కూడా వచ్చారండి. ఇద్దరం కలిసి వెళ్ళాము. అప్పుడు కోరుకున్నాను. కోరుకున్నప్పుడు వెంటనే ఇరవై రోజుల్లో ఆ కోరిక నెరవేరిపోయిందండి. ఈ కోరికలు అన్నీ ఏమి నెరవేరినాయో అన్నీ వీడియోలో చెప్తానంటే రాత్రి మా వారితో చెప్పినప్పుడు వీడియోలో పెడతానండి అంటే వద్దన్నారు. అదిగోండి మా అమ్మాయి కొబ్బరికాయ కొడితే అట్లా పువ్వు వచ్చిందని చూపిస్తుంది. ఇంక మా చిన్నమ్మాయి నేను వెళ్ళామండి ఈ సంవత్సరం అయితే. నేను అప్పుడే కోరుకున్న కోరిక ఇరవై రోజుల్లోనే నెరవేరగానే ఇంకా ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్కి ఈ గుడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నానండి. అట్లాగే వెళ్ళాను కూడా. నాకు ఇంకా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మొత్తం చాలా బాగా జరిగిందండి. ఎనిమిది నెలల్లో నేను కోరుకున్న రెండు కోరికలు నెరవేరిపోయినాయండి. నేను ఏ గుడికి వెళ్ళినా నాలుగు కోరికలు కోరుకుంటానండి. అందులో రెండు కోరికలు నెరవేరిపోయినాయి. కోరుకున్న కోరికలు చెప్తానండి. ఇంకా అందరూ నాకులాగా మీరు కూడా ఏమైనా కోరుకుంటే అన్నీ జరుగుతాయని ఇలాగ చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈయన ఒక ఆయన వచ్చారు కదా, ఇట్లాగా కోరికలు కోరుకునేటప్పుడు గట్టిగా పట్టేసుకున్నారండి. ఇదిగోండి నా హస్బెండ్ వైఫ్ అంట. గట్టిగా గట్టిగా నొక్కి పట్టుకోకూడదండి, కొంచెం లూజ్గా పెట్టుకోవాలన్నమాట. ఇది తర్వాత చెప్తాను. మళ్ళీ ఈయన వెళ్ళిపోతారని ముందే చెప్పేస్తున్నాను అనమాట. వీళ్ళు ఫస్ట్ సారి వచ్చారంట, అందరూ చెప్తుంటే ఫస్ట్ సారి వచ్చి కోరుకుంటున్నాము మేము కూడా అని చెప్పారు. కానీ చాలామంది వచ్చారండి. గర్భగుడిలోకి వచ్చి ఒక ఆయన చెప్పాడు, వాళ్ళ అబ్బాయికి ఎప్పటి నుంచో పెళ్ళి అనుకుంటున్నారంట, పెళ్ళి అవ్వట్లేదంటండి. ఇక్కడ రాగానే ఒక నెల రోజుల్లోనే పెళ్ళి అయిపోయిందంట. అట్లాగే మా మాకు కూడా నేను కోరుకున్న కోరికలు మా అమ్మాయికి పెళ్ళి అవ్వాలని, మా పెద్ద అమ్మాయికి ఎనిమిది నెలల్లో పెళ్ళి అయిపోయిందండి. చాలా హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం మొత్తం చివరిలో కొన్ని కొంత మనశ్శాంతి లేకుండా ఉన్నా కానీ సంవత్సరం మొత్తం హ్యాపీగానే ఉన్నానండి. అందుకని ఈ సంవత్సరం కూడా అట్లాగే హ్యాపీగా ఉండాలి, నేను కోరుకున్న కోరికలు నెరవేరాలని ఈ సంవత్సరం కూడా అట్లాగే వెళ్ళానన్నమాట.
ఇంకా ఇక్కడ హేమాద్రి సిమెంట్స్ అని ఇక్కడ వెళ్ళే దారిలో ఒకటి ఉండిద్దండి. మా చిన్నమ్మాయికి అయితే మేము ఎప్పుడు ఈ ఊరు ఎప్పుడు వెళ్ళలేదండి. ఈ ఊరు పరిసర ప్రాంతాలకు కూడా ఎప్పుడు వెళ్ళలేదు, మేము పేరు కూడా వినలేదు. ఇంకా నరసింహస్వామి గుడి అంటే తెలంగాణలో ఉంది కదండి, ఆ గుడే అనుకుంటాం కదా. అది యాదగిరి గుట్టకి మేము కూడా ఎప్పుడు వెళ్ళలేదు, కానీ యాదగిరి గుట్ట పేరు విన్నాం కానీ వేదాద్రి అని ఎప్పుడు వినలేదండి. అయితే మా అమ్మాయికి ఆ హేమాద్రి సిమెంట్ ఫ్యాక్టరీ కల్లోకి వచ్చిందంటండి. కల్లోకి వచ్చిన కొన్ని రోజులకే యూట్యూబ్లో ఇట్లాగా చూస్తుంటే వీడియో వచ్చిందంటండి, షార్ట్ వీడియో. అప్పుడు నన్ను తీసుకెళ్ళమని అడిగిందనమాట. అంత మహిమ గల గుడి అనమాట. దేవుడు కూడా లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇక్కడ పైకి వెళ్ళిన తర్వాత కొంచెం కిందకి దిగాలండి. పైన బాగా మెట్లెక్కి పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మెట్లు కొంచెం కిందకి దిగాలన్నమాట. రాళ్ళతో అట్లాగ రాళ్ళు గుచ్చుకుంటున్నట్టుగా ఉంటాయి కానీ గుహలాగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి దిగిన తర్వాత ఇట్లా ఉంటుంది అనమాట. అక్కడ దేవుడు ఉంటాడండి, ప్రత్యక్షము నిజరూప దేవుడు అన్నమాట. ఇక్కడ చెప్తారండి అందరూ. ఈ దేవుణ్ణి కూడా చూసుకోవాలి, గుహలో ఉంటారు ఈయన. అందరూ చూపిస్తారండి. ఇక్కడ పంచనరసింహ క్షేత్రం అన్నమాట. ఇక్కడ నీటిలో ఉంటారండి, అగ్ని స్వరూపం ఉంటారు. గుడిలో ఉందేమో యోగానంద లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. వేరే దగ్గర ఒక ఆయన ఉంటారండి వెళ్ళే దారిలోనే, గరుడాద్రి అని. ఈ వీడియోలన్నీ నేను వివరంగా వేరే వీడియోలో రెండు వీడియోలు చేశానండి. ఆ వీడియోలు తప్పకుండా చూడండి. ఇదిగోండి అందరు కోరికలు కోరుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకోవాలని రాయలు పెట్టుకున్నారు. ఇదిగోండి ఇట్లాగా కిందకి దిగి రావాలన్నమాట. ఇదివరకు తీసానని వీడియో ఇంకా పద్దాక ఎందుకని పెద్ద వీడియో ఇంకా తీయలేదండి. మీకు చెప్పటానికి, నాకు కూడా నిజమైనవి కోరికలు తీరినాయి అని చెప్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అందుకు వివరంగా కావాలంటే నాకు కోరుకున్న కోరికలు నెరవేర్చే గుడి అని ఒక వీడియో పెట్టానండి. ఆ వీడియోని చూడండి, వేదాద్రి గుడి అని. ఇంకా గరుడాచలం అని కూడా పెట్టానండి, ఎవరు చూడట్లేదు చూడండి. ఇది పైన అనమాట. ఇక్కడేమో జ్వాలా నరసింహస్వామి అనమాట, పైన అగ్నిస్వరూపము, నీళ్ళల్లో కూడా ఉంటారండి, చూపిస్తాను. ఇక్కడ కూడా పంతులు గారు వచ్చి అన్ని మంత్రాలు చదివి ఇక్కడ దీపారాధనలు అన్నీ చేసుకుంటారు. ఇక్కడ ఇంకా ముఖ్యమైనది ఏంటంటే కోతులు ఎక్కువగా ఉంటాయండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగోండి పైనుంచి చూస్తే కనుక ఇట్లాగా. ఇప్పుడు కార్ అన్నా మీరు సొంతగా వెహికల్ ఏమన్నా వేసుకొచ్చారనుకోండి, ప్రస్తుతానికైతే ఆటోలు ఏమీ పెట్టలేదు కానీ ఇట్లాగా పైకి రావటానికి ఉంటుందండి. మనం ఎంట్రన్స్లో అవగానే అన్నదాన సత్రం అని ఉంటుందండి. ఒకటి ముఖద్వారం ఉంటుంది కదండి గుడికి వెళ్ళేది. అక్కడ నుంచి మనం వెళ్ళేటప్పుడైతే రైట్ సైడ్లోకి వెళ్ళామనుకోండి, అక్కడ నుంచి పైకి కొండ ఎక్కడానికి ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇదివరకు అయితే మట్టి రోడ్డు ఉండేది, కానీ ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేశారండి. తప్పకుండా ఆ రోడ్డుని కనుక మీరు ఉపయోగించుకుంటే కోతులది బాధ ఉండదు, మెట్లెక్కి కాళ్ళు నొప్పులు వస్తాయని బాధ కూడా ఉండదండి. ఇక్కడ ఒక ఇరవయో పాతికో మెట్లు ఉన్నాయండి. ఈ మెట్లు ఎక్కితే సరిపోయిద్ది, అక్కడ వరకు బండి కారు వస్తాయి అన్నమాట. ఎవరికైనా ఉపయోగపడుద్దని చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే అన్నీ అర్థమవుతాయి అన్నమాట. అందరూ కొంచెం కొంచెం తెలుసుకొని వచ్చేసి తర్వాత ఇబ్బంది పడుతున్నారు. నేను కోత అయితే నిన్న అక్కడ గుళ్ళో నుంచి మెట్లు ఎక్కి పైకి వస్తాం కదండి, అక్కడ నా మీద అయితే అటాక్ చేసేది. కొంచెం ఉంటే కనుక కళ్ళు కానీ ఏంటి చెయ్యి కానీ ఏదోటి కొరికేసేదండి. అంత భయంకరంగా ఉన్నాయి కోతులు. కానీ మా వారితో వెళ్ళేటప్పుడు బిస్కెట్లు అవన్నీ తీసుకెళ్ళాను, కానీ ఇప్పుడు ఏమీ తీసుకెళ్ళలేదండి. దారిలో వెళ్ళేటప్పుడు వెతుక్కుంటూ వెళ్తే అక్కడ ఏమీ వెళ్ళే పొద్దున్నే వెళ్ళిపోయామండి, బండి మీద వెళ్ళాము. బండి మీద వెళ్తే ఏం కనిపించలేదు. మీరు కూడా ఎప్పుడన్నా వెళ్తే కోతులకి ఏమైనా తీసుకెళ్ళండి. అక్కడ తాగటానికి మనం ఏమన్నా తిండి పెడితే వాటిని తాగటానికి వాటర్ ఉండవనుకోకూడదు, వాటర్ ఉన్నాయండి అక్కడ. వాటర్ తాగితే ఇదిగోండి ఇవేనండి మెట్లు, ఎక్కొచ్చే మెట్లు అనమాట. ఇంకా మాకు బాగా కావాల్సిన వాళ్ళకి ఎన్నో సంవత్సరాల నుంచి ఎగ్జామ్స్ రాస్తున్నారండి. ఎగ్జామ్స్ రాస్తుంటే వాళ్ళకి అసలు ఏ ఎగ్జామ్ ఏ ఉద్యోగం రావట్లేదండి. నాలుగైదు సంవత్సరాల నుంచి రాస్తున్నారు. ఇంకా కోరుకున్నాను అనమాట. కోరుకోగానే ఇరవై రోజుల్లోనే ఉద్యోగం వచ్చేసిందండి. ఇంకా మా అమ్మాయి పెళ్ళి కూడా ఒక ఎనిమిది నెలల్లో అయిపోయిందనమాట. చాలా బాగుంది. మా అమ్మాయి కూడా వచ్చిందండి పోయిన సంవత్సరం, మా పెద్ద అమ్మాయి కూడా. ఇంకా ఇంకా రెండు కోరికలు ఉన్నాయండి. కోరికలు చెప్తే అందరికీ మంచి జరగాలని నేను అట్లాగే వీడియో చేస్తానండి. అందరికీ బాగోవాలని, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మంచి జరిగిందని చేస్తాను. ఇంకా ధనకొండ అమ్మవారికి వెళ్ళిన గుడికి వెళ్ళినప్పుడు నా జీవితంలో పద్దాక వెళ్ళాల్సిన గుడిలో సం దసరా నవరాత్రుల్లోనేమో ధనకొండకి వెళ్తానండి. జనవరి ఫస్ట్కేమో ఈ గుడికి వెళ్ళాలని అనుకుంటున్నాను. ఈ రెండు కోరికలు ఈ ఏ ఆటంకం లేకుండా ఇట్లాగే ఎప్పుడు జరగాలని మీరు కూడా కోరుకోండి. ఇదిగోండి, పోయిన సంవత్సరం ఒక ఆయన ఇక్కడే అడిగితే మళ్ళీ వస్తారా అంటే తప్పకుండా వస్తాను అని చెప్పానండి. ఇక్కడే వీడియో తీశాను.
వాళ్ళ చుట్టాలందరూ ఈ ఊర్లోనే ఉన్నారు.
ఇంకా ఇక్కడికి వెళ్ళగానే ఈ వీడియో కొంచెం తీయగానే ఇంకా కోటి కోతి నన్ను అటాక్ చేసింది అనమాట. ఇంకా పెద్ద వీడియో తీయలేకపోయానండి. పైనుంచి చూస్తే ఎంత బాగుంటుంది కృష్ణానది ఒడ్డున ఈ గుడి. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇదిగోండి కింద ఇంకా కోతులు అటాక్ చేసింది అని చెప్పి పైన వీడియో తీయకుండా ఇంకా కిందకు వచ్చి తీసుకున్నానండి. అక్కడ తిరునామాలు కూడా ఇట్లాగా బాగా దిద్దుతున్నారు. మనిషికి ఇరవై రూపాయలు తీసుకున్నారండి. మామూలుగా అయితే పది రూపాయలే, ఇంకా వాళ్ళు అడిగారని ఇచ్చేసాములేండి. ఇదిగోండి ఇంకా చాలామంది జనవరి ఫస్ట్ కదండి, ఇంకా పొద్దున్న నుంచి అందరూ వస్తూనే ఉంటారు. మేము విజయవాడలో ఎనిమిదింటికి ఇంకా బస్సు ఎక్కి ఆటో ఎక్కి ఇవన్నీ ఎందుకులే అని బండి వేసుకొని వెళ్ళిపోయామండి. ఇంకా రెండున్నర గంటలు పట్టింది, పదిన్నరకి వెళ్ళామన్నమాట. వెళ్ళగానే కొంచెం గుడి కట్టేశారు.
తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగినాక ఓపెన్ చేశారులేండి. అంతలోకి కింద ఉంది కృష్ణానది ఉంది కదండి, అక్కడికి కిందకి దిగి వెళ్ళి తల మీద కొంచెం నీళ్ళు చల్లుకొని కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చామన్నమాట. ఇంకోండి, పోయిన సంవత్సరం మా అమ్మాయిలు కూడా ఎట్లాగే వీడియో ఫోటో దిగారండి ఇక్కడే సత్యనారాయణ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి దగ్గర. ఇంకా పది రూపాయల టికెట్ తీసుకుంటే దర్శనం ఉంటుందండి, ఫ్రీ దర్శనం అయితే ఉండదు. అది కూడా పాత వీడియోలో వివరంగా చెప్పానండి, చూడండి. ఎలా వెళ్ళాలి ఏంటి అని కూడా ఆ వీడియోలో ఆ వీడియోలో పెట్టాను, చూడండి. ఇంకా నా కోరికలు వచ్చిన వాళ్ళని ఎవరినన్నా అడిగినా కానీ అందరూ మా కోరికలు తీరిని మా కోరికలు తీరిని అనే చెప్తున్నారండి చాలామంది. చాలామంది అయితే ఫస్ట్ సారి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అట్లాగా నా జీవితంలో ఎప్పుడూ లేనండి ఇంత హ్యాపీగా, ఈ సంవత్సరంలో ఎంత హ్యాపీగా ఉన్నాను. ఇంకా నాలుగైదు సంవత్సరాల నుంచి నాకు ఒకటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అన్నమాట. వేరే వేరే ఆలోచనలు, ఎంత మా పిల్లలిద్దరూ ఉద్యోగాలు చేస్తున్నారు, మా వారు జాబ్ చేస్తున్నారు, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉంటున్నాయి, కానీ నాకు మనశ్శాంతి మాత్రం ఉండట్లేదండి. ఎప్పుడు ఎవరో ఏదో అన్నారు, నన్ను అవమానించారు, ఇట్లాగా అట్లాగా డిప్రెషన్లోకి వెళ్ళి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మనుషులు అన్న తర్వాత మనుషుల్ని బాధ పెట్టడానికే ఉంటారండి కొంతమంది. అవి ఇంకా వాళ్ళకి పూర్వజన్మ సుకృతమో లేకపోతే ఏ జన్మలో అన్నా వాళ్ళని నేను మాటలంటే ఈ జన్మలో నన్ను మాటలు అంటున్నారో ఏంటో తెలియదు, కానీ అట్లాగే వ్యక్తి వాళ్ళని బాధ పెట్టే వాళ్ళు మాత్రం చాలా ఆనందంగానే ఉంటున్నారండి. బాధపడే వాళ్ళే డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి, ఇంకా ఇట్లా మనకి ఫస్ట్ ఏ కోరిక కావాలో ఒక కోరికే కోరుకోవాలండి. వెళ్ళినప్పుడు ఆ కోరిక కోరుకొని దేవుడికి బాగా దండం పెట్టుకొని అప్పుడు మొదలు పెట్టాలన్నమాట. చేతులు మొత్తం ఆనిచ్చేసి స్ట్రాంగ్గా పెట్టకుండా ఇట్లాగ మామూలుగా ఇలాగ టచ్ చేస్తాం కదండి, పట్టుకుంటాం కదా, అట్లాగ లైట్గా టచ్ చేయాలన్నమాట. అప్పుడు కొంచెం మనం ఇంత దూరం వెళ్ళి మనకి ఏదైనా కావాలన్నప్పుడు మనం కొంచెం టైం వెయిట్ వెయిట్ చేయాలండి. వేరే వాళ్ళు ఉన్న లైన్లో ఉన్నా కానీ వెయిట్ చేసి కొంచెం నిమిషాలు టైం లేట్ అయినా కానీ ఎదురు చూడాలన్నమాట. అప్పుడు మధ్యలో కోరిక మార్చుకున్నా కానీ చేతులు ఆగిపోతాయండి. ఆ కోరికనే మనం తలుచుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే చేతులు జరుగుతూ ఉంటాయి. ఇది ఎవరికైనా ఉపయోగపడిద్దని మాత్రమే చేస్తున్నానండి. గుడికెళ్ళి దేవుడి దగ్గరికి గర్భగుడిలోకి వెళ్ళి దండం పెట్టుకొని నాకు ఈ కోరిక కావాలన్నా కానీ నెరవేరుద్దండి. కానీ ఒక ఆవిడ వచ్చి రూపాయి బిళ్ళ కూడా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని నిలబెట్టారు. ఆ రూపాయి బిళ్ళ నిల్చుందండి. ఆ రూపాయి బిళ్ళని తీసుకొని పర్సులో పెట్టుకొని వెళ్ళిపోయారు. అలా కూడా చేసుకోవచ్చంట. ఇట్లాగా మధ్యలో వేరే కోరిక మార్చుకున్నా కానీ ఇట్లా ఒక చేతులు ఆగిపోతున్నాయండి. ఒకే కోరిక కోరుకొని దాన్నే మనసులో అనుకుంటూ ఉండాలండి. అనుకుంటూ ఉంటే ఇట్లాగా నేను ఇంకా ఏమి ఏ గుడికి వెళ్ళినా కానీ ఏమి మొక్కుకోవట్లేదండి. ఎందుకంటే నా దగ్గర ఏమీ డబ్బులు ఉండట్లేదు. ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సి వస్తుందండి. నేను కావ నేనేమో పెద్ద పెద్ద మొక్కులు మొక్కేసుకుంటున్నాను. మొక్కుకున్నాక మళ్ళీ అవి తీరితేనే గుడికి వెళ్ళాలి కదా, తీర్చాలంటే అప్పుడు చాలా డబ్బులు కావాల్సి వస్తున్నాయండి.
నేను వచ్చి నీ దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటానయ్యా భగవంతుడా అని దండం పెట్టుకుంటున్నానండి. ఇంకా ఇంకా ఇంతవరకు మొక్కుకున్న మొక్కులే చాలా ఉన్నాయండి. ఆ మొక్కులన్నీ మొక్కుకో తీర్చుకోవాలి. ఇదిగోండి చేతులు నిదానంగా జరుగుతున్నాయి చూసారా, అదన్నమాట. బాగా దేవుణ్ణి కోరుకోవాలి. కోరుకుంటేనే చేతులు నిజంగానే జరుగుతున్నాయండి, అబద్ధం కాదు. వెయిట్ చేయండి మీరు. మనకి మనకేం కావాలో పర్సనల్గా మన కుటుంబానికి ఏం కావాలి, మనకు మంచి జరగాలి, అవి అవి నీతి అదేమంటారంటే మంచి మంచి కోరికలు కోరుకోవాలండి. మన కుటుంబానికి మంచి జరగాలి, మనకు మంచి జరగాలి. వేరే వాళ్ళకి వేరే కోట్లు ఉన్నాయి, ఆస్తి ఉంది, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, అవన్నీ మనకి రావు కదండి. మనకి ఏది ఉందో భగవంతుడు ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇస్తాడు. న్యాయమైన కోరికలు కోరుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. ఇంకా మన ఇంట్లో ఏముంటాయి, పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలని, చదువు రావాలని, ఉద్యోగాలు రావాలని, ఇంకా సగటు మనుషులకి అయ్యే కదండి కోరికలు ఉంటాయి, అయ్యి అన్నమాట. ఇంకా ఎవరికైనా ఏమన్నా అవ్వాలి, వేరే వాళ్ళకు ఉంది ఆస్తి అది మనకు రావాలి అలా కోరుకుంటే అవి మాత్రం నెరవేరవండి. మంచి కోరికలు కోరుకోవాలి. ఇదిగోండి చేతులు ఇట్లాగే నా పోయిన సంవత్సరం కూడా అట్లాగే జరిగినాయండి. ఇంక నాకు నమ్మకం బాగా కుదిరింది, అందుకని చెప్తున్నాను అన్నమాట. నేను నాకు మంచి జరిగితే అందరికీ కూడా ఇట్లాగే మంచి జరగాలని అక్కడికి వచ్చిన వాళ్ళకి కూడా అట్లా టైట్గానే పట్టుకుని చేతులు అలా కాదండి, లూజ్గా పెట్టుకోవాలి చేతులు, కోరుకోవాలండి, మనసులో కోరికలు కోరుకోవాలని నేను అక్కడ ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ చెప్పానండి. మీకు కూడా చెప్తున్నాను. నేను అట్లాగే అనుకుంటానండి. మా ఇంట్లోకి ఏమన్నా కొత్త ఏమన్నా వస్తువు ఉందనుకోండి, ఆ వస్తువు వల్ల నాకు ఏమన్నా అదృష్టం కలిసి వచ్చిందనుకోండి, నాకు అది వచ్చేసింది కదా నేను అనుకున్నదని ఆ వస్తువు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఎంత బోలా శంకరుడు అంటారు కదా, అట్లాంటిదన్నమాట. వాళ్ళు మాత్రం నాకు మంచి జరగాలని కోరుకోరు. ఎదుట వాళ్ళు ఎవరు నాకు అట్లాగ ఇచ్చిన వాళ్ళు కానీ, దీనివల్ల నాకు మంచి జరిగింది నువ్వు తీసుకో అని ఇచ్చేవాళ్ళు కానీ ఎవరున్నారండి. దానివల్ల మా ఇంట్లో వాళ్ళు, మా పిల్లలు, మా వారు అందరూ ఇబ్బంది పడుతున్నారు నా వల్ల. నా వల్లే కదా వీళ్ళందరూ ఇంత ఇబ్బంది పడతారు. ఏదన్నా వల్ల దానివల్ల ఉపయోగం ఉంది, మంచి ఉందంటే దాన్ని గుర్తింపుగా మీ దగ్గరే ఉంచుకోండి, ఎవరికి ఇవ్వద్దండి. ఇచ్చిన తర్వాత మళ్ళా మన పరిస్థితి బాగోలేదనుకోండి, దానివల్లే మనకి ఇట్లాగ అయింది అనుకుంటాము. అందుకని ఇంకా వాళ్ళని అడిగినా కానీ మళ్ళీ తిరిగి ఇచ్చేయండి అని అడిగినా కానీ ఇవ్వరు కదా. వాళ్ళు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఇస్తాం కదా, మళ్ళీ వెనక్కి ఎలా అడుగుతామండి. అట్లా చేస్తా అనమాట. నా పనులన్నీ అట్లాగే ఉంటాయండి. అందుకని ఇప్పుడు ఏం మంచి జరిగింది ఏంటి అని మా వారు చెప్పొద్దన్నారు, కానీ నేను ఇంకా లైట్ లైట్గా చెప్పేశానండి. ఇదిగోండి చేతులు తిరిగినాయి కదా, ఇంకా దండం పెట్టుకుంటున్నాను అనమాట.
ఇదిగోండి ఇంకా గరుడాద్రి అని చెప్పా కదండి, ఇక్కడికి కూడా వెళ్తేనే పంచనరసింహ స్వాముల్ని చూసినట్టు అంటండి. పోయిన సంవత్సరం మా వారితో పాటు వెళ్ళినప్పుడు చూశాను, మా పిల్లలతో పాటు వెళ్ళినప్పుడు బస్సులో వెళ్ళామండి. ఎట్లాగా నీ క్షేత్రానికి కూడా వెళ్ళాలంటే మన సొంత వెహికల్ ఉంటేనే వెళ్ళగలమండి. ఇంకా ఫస్ట్ అనుకున్నాను, భయం వేసిందండి బండి తోలేటప్పుడు, ఎందుకు మా పిల్లల్ని బస్సు ఎక్కించి తీసుకెళ్తే ఆటో ఎక్కి వెళ్తే ఏ ఇబ్బంది ఉండేది కాదు కదా, రాంగ్ డెసిషన్ తీసుకున్నాను అనుకున్నా. కానీ ఇంకా వెళ్ళొచ్చిన తర్వాత బాగానే ఉందండి. ఇదిగోండి కొండ మీద ఉంటుంది, మెట్లు ఉంటాయి. బండి ఎక్కేటప్పుడు కొంచెం బాగోదు కానీ నడిచెక్కి మెట్లు ఎక్కి వెళ్ళండి.